హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వినోద్ మౌర్య. BCల రిజర్వేషన్ గురించి 2 పార్ట్స్ చేశాము. పార్ట్ 1 వీడియో లింక్ కింద ఇస్తున్నాము. ఇది పార్ట్ 2. అంబేద్కర్ గారు BCల భవిష్యత్ కోసం రాజ్యాంగంలోని ఆర్టికల్ 340 రచించి BCల విద్య, ఉద్యోగ, సామాజిక, ఆర్థిక, రాజకీయ జీవితాన్ని మెరుగుపరచడం కోసం, BCల అభ్యున్నతి కోసం రచించిన ఆర్టికల్ 340 అమలు చేయట్లేదని అంబేద్కర్ గారు తన కేంద్ర న్యాయశాఖ మంత్రి పదవికి రాజీనామా చేయడం జరిగింది. ఇది అంబేద్కర్ గారికి BCల పట్ల ఉన్న ప్రేమ. అలా అంబేద్కర్ గారు తన కేంద్ర న్యాయశాఖ మంత్రి పదవికి రాజీనామా చేసి ప్రజల్లో పెద్ద ఎత్తున పోరాటం చేయడం ద్వారా కాకా కలేల్కర్ కమిషన్ ఏర్పడింది. కానీ ఆ కమిషన్ ద్వారా వచ్చిన రిపోర్ట్ని అమలు చేయడం జరగలేదు. ఆ తరువాత అంబేద్కర్ గారి జ్ఞాన వారసుడు అయిన కాన్షీరామ్ గారు చేసిన రాజకీయ పోరాటం ద్వారా మండల్ కమిషన్ వేయడం జరిగింది. ఆ మండల్ కమిషన్ నివేదికను అమలు చేయడం కోసం కాన్షీరామ్ గారు 10 సంవత్సరాలు యుద్ధం చేస్తే అనివార్యంగా BCలకు 27% విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ లభించింది. ఇప్పుడు BCలకు రాజ్యాంగంలో పేర్కొన్న ఆర్టికల్స్ ప్రకారం న్యాయం జరగాలి అంటే వారి జనాభా దామాషా ప్రకారం విద్యా ఉద్యోగాల్లో, స్థానిక సంస్థల్లో, శాసనసభలో, పార్లమెంట్లో వారి జనగణన ప్రకారం వారికి ప్రాతినిధ్యం కల్పించి రాజ్యాంగబద్ధంగా వారికి న్యాయం జరగాలి అంటే పార్లమెంట్లో చట్టం చేసి ఆ చట్టాన్ని 9th షెడ్యూల్లో చేర్చాలి. అప్పుడే ఆ చట్టానికి రక్షణ ఉంటుంది. 9th schedule అనగా 9th షెడ్యూల్లో చేర్చబడిన చట్టాలు కోర్టులో సవాలు చేయడానికి వీలుండదు మరియు న్యాయ సమీక్ష నిర్వహించడానికి ఎటువంటి అవకాశం ఉండదు. 9th schedule ఒక రక్షణ కవచం లాంటిది. మరియు BC reservation చట్టాన్ని 9th షెడ్యూల్లో చేర్చడం ద్వారానే న్యాయ సమీక్ష నుంచి మినహాయింపు దొరుకుతుంది మరియు రక్షించబడుతుంది. అంతేగాని జీవోల ద్వారా, ఆర్డినెన్స్ల ద్వారా BC reservation అసాధ్యం. అందుకని BC reservation పార్లమెంట్లో చట్టం చేసి ఆ చట్టాన్ని 9th షెడ్యూల్లో చేర్చడం ద్వారానే BCలకు రాజ్యాంగబద్ధంగా న్యాయం జరుగుతుంది.